నలభై ఏడవ డివిజన్లో ఆయుష్ హోమియోపతి ఆసుపత్రిని కన్స్ట్రక్ట్ చేయడానికి ముప్పై లక్షలతో యాక్చువల్గా శాంక్షన్ చేయడం జరిగింది. ఇది శిథిలావస్థలో ఉన్న పరిస్థితి అందరికీ తెలిసిందే. అయితే ఈ సరౌండింగ్స్లో ఉన్న డివిజన్స్ నలభై ఏడు దాని పరిసర ప్రాంతాల్లో ఉన్న డివిజన్స్ యొక్క ప్రజలందరూ రిక్వెస్ట్ చేశారు. ఇక్కడ కార్పొరేటర్ కావచ్చు, అదేవిధంగా ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు కావచ్చు, వీళ్ళందరూ కూడా సార్ అది శిథిలావస్థలో వచ్చింది, ఎక్కువగా ఈ పరిసర ప్రాంతాల్లో విశ్వబ్రాహ్మిన్స్, అగ్నికుల క్షత్రియులు, వైశ్యాసు, మైనారిటీలు ఉండారు, చాలా పేదలు నిరుపేదలు ఉండారు, వాళ్ళందరికీ మంచి హాస్పిటల్ క్రియేట్ చేయండి అని చెప్పడం, దాని మీద యాక్చువల్గా గౌరవనీయ ముఖ్యమంత్రి గారితో మాట్లాడితే వారు వెంటనే శాంక్షన్ చేశారు. ఇది టెండర్ కూడా అయిపోయింది. అయితే ఈ స్థలాన్ని ముప్పై ఏళ్ల క్రితం గూడూరు మునుస్వామి నాయుడు గారు ఆయుష్ ఆసుపత్రికి ఇచ్చారు. ఎందుకంటే ఇచ్చిన వాడిని మనం మర్చిపోకూడదు. ముప్పై సంవత్సరాల క్రితం గూడూరు మునుస్వామి నాయుడు గారు దీన్ని ఇచ్చారు ఆయుష్ ఆసుపత్రి కోసం. దానికనే ఈ ఆసుపత్రిని ఇక్కడ కట్టేదానికి చేశారు. నేను ఒక్కటే కాంట్రాక్టర్కి చెప్తున్నాను, టైం బౌండ్ అంటే త్రీ మంత్స్లో ఇది కంప్లీట్ చేసి ఫోర్త్ మంత్లో దీన్ని ఇనాగరేషన్ చేయాలి. త్రీ మంత్స్లో కంప్లీట్ చేసి, అందుకనే ఇంజనీర్లు కూడా చెప్పాను, మళ్ళీ ఒకసారి ఇంజనీర్లు వాళ్ళందరూ ఒకసారి రివైజ్ చేసుకొని ఈరోజు యాక్చువల్గా శంకుస్థాపన చేశాము. వర్క్ ఎప్పుడు స్టార్ట్ చేస్తారు అంటే ఇమీడియట్గా స్టార్ట్ చేయటమే, బట్ వాళ్ళు టెక్నికల్గా కొంచెం చూసుకోవాల్సి వస్తుంది, ఒక వారం ఎంతో టైం ఇవ్వాలా. ఆ డేట్ నుంచి త్రీ మంత్స్లో కంప్లీట్ చేసి ఫోర్త్ మంత్లో దీన్ని మళ్ళీ ఇక్కడ ఇనాగరేషన్ చేస్తాం. నేను అందరికీ ఒకటే చెప్పేది, నెల్లూరు ప్రజలందరికీ ఒకటే చెప్పేది, చక్కగా గ్రీవెన్స్ పెట్టాం. ప్రతి పదిహేను రోజులకు ఒకరోజు, పదిహేను రోజులకు ఒకరోజు అధికారులు మీ వార్డులో వచ్చి కూర్చుంటున్నారు. పదిహేను రోజులకు ఒకరోజు మీ వార్డులో కూర్చుంటే మీ సమస్యలు ఏమన్నా ఉంటే వాళ్ళకి చెప్పండి, నోట్ చేసుకుంటారు, వాటి మీద సొల్యూషన్ చేస్తాం. గత వచ్చినాయి, ఆ సమస్యలని నేను అనలైజ్ చేశాను. అనలైజ్ చేసి అధికారులందరికీ ఆదేశం ఇచ్చా. అవన్నీ కంప్లీట్ చేయాలంటే రేపు శనివారం లోపల ఎస్టిమేషన్ చేయండి. నేను మళ్ళీ శనివారం ఆదివారం దాదాపు ప్రతి శనివారం ఆదివారం నెల్లూరులో ఉంటున్నా. రేపు శనివారం వచ్చిన తర్వాత కమిషనర్ గారితో మాట్లాడి ఫైనాన్షియల్ బడ్జెట్ చూసుకొని ఏ ఏ పనులు ఫస్ట్ ప్రయారిటీ ఏది, సెకండ్ ప్రయారిటీ ఏది, థర్డ్ ప్రయారిటీ ఏది, ఆ విధంగా చేస్తామని తెలియజేశాను. నేను అందరికీ చెప్తున్నాను, పదిహేను రోజులకు ఒక రోజు అధికారులు మీ వార్డుకు వస్తారు, మీ వార్డులో గ్రీవెన్స్ పెడతారు, అంటే ప్రజా దర్బార్. ఎవరైనా సమస్యలున్నా మీరు చెప్పచ్చు. నేను హంగామా కూడా వద్దని చెప్పా. ఈ ప్రజా దర్బార్ని హంగామా చేయటం వద్దు. మీరు డే టు టైము టీవీలో పేపర్లు ఇవ్వండి. పోయినసారి కూడా టీవీలో పేపర్లు ఇచ్చారు. అందుకని దాదాపు మూడు వేల నిన్నే చూశాను, మూడు వేల మూడు వందల మంది యాక్చువల్గా టోటల్గా గత నెలలో యాక్చువల్గా వచ్చారు. వాళ్ళ సమస్యలు వాటిని అనలైజ్ చేయమన్నా. అంటే పెన్షన్స్ కొందరు అడిగారు, ఎవరికి ఎలిజిబిలిటీ ఉంది లేనిది చూడమని చెప్పాను. ఇల్లు అడిగారు, ఎవరికి ఎలిజిబిలిటీ ఉంది లేనిది. టిడ్కో ఇల్లు అడిగారు, ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకి ఇమీడియట్గా శాంక్షన్ కూడా చేసేయమన్నా. నా కోసం కూడా వెయిట్ చేయబడలేదు, ఇమీడియట్గా టిడ్కో ఇల్లు ఉన్నాయి, ఇమీడియట్గా చేయమన్నా. స్థలాలు అడిగారు, స్థలాలు అయితే లిమిటెడే ఉంటాయి స్థలాలు. వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేయమన్నా, టిడ్కో హౌస్ తీసుకుంటామంటే టిడ్కో హౌస్ ఇచ్చేటట్టుగా. ఈ విధంగా ప్రతి సమస్యని మైన్యూట్గా చేయాలని పదిహేను రోజులకు ఒకరోజు అధికారులు మీ డివిజన్కి వస్తారు. మీరు సమస్యలు టైం కూడా చెప్తారు. ఇప్పుడైతే ఈ వీక్ రాబోయే వీక్ నుంచి టెన్ టు ట్వెల్వ్ ఉంటారు, పది గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఉంటారు. టెన్ టు ట్వెల్వ్ అక్కడ కూర్చుంటారు. పదిహేను రోజులకు ఒక రోజు మీరు ఆ గ్రీవెన్స్లు ఇవ్వండి. తర్వాత ఏదైతే డ్రైన్స్ వర్షాలు వస్తే రెండు వేల పదిహేడు లాగా నెల్లూరు మునిగిపోకూడదని ఏదైతే డ్రైన్స్ ఉన్నాయో ఆ డ్రైన్స్ అన్ని ఓపెన్ చేయడానికి యాభై కోట్లతో బడ్జెట్లో గౌరవ ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారు. టెండర్ అయింది, వర్కులు కూడా స్టార్ట్ చేశారు. ఫస్ట్లో అయితే కెనాల్కి అటు ఇటు ఆరు అడుగులు ఆరు అడుగులు, కెనాల్కి అటు ఇటు ఆరు అడుగులు ఆరు అడుగులు తీయాలనుకున్నారు. మళ్ళీ నేను అధికారులతో మాట్లాడే అవసరం లేదు, అటుపాటు గట్టుగా మూడు మూడు అడుగులు తీయమన్నాను. అందువల్ల మార్చేసింది కూడా తగ్గిస్తున్నారు. దీనికి అందరూ సహకరించండి. ఇంతవరకు అందరూ సహకరిస్తున్నారు. కొందరు రెచ్చగొట్టేదానికి ప్రయత్నిస్తున్నారు. రెచ్చగొట్టడం ప్రయత్నించడం అంటే నెల్లూరు సిటీ నాశనం చేయటమే. రెచ్చ ఎందుకంటే నేనే పర్సనల్ అధికారులతో నంబర్ ఆఫ్ టైమ్స్ కూర్చున్నా. ప్రజలకు ఇబ్బంది కలగకుండా, ఏదైనా ఇబ్బంది ఉంటే తక్కువ ఇబ్బంది, తక్కువ ఇబ్బందితో వాళ్ళతో డిస్కస్ చేసి మాట్లాడి, మీరు పోయి కొట్టేయొద్దు, ఏదైనా ప్రహరీ గోడ అలాంటివి చేయాలంటే వాళ్ళకి చెప్పండి. మార్కింగ్ అటుపక్క ఇటుపక్క ఆరు ఆరు అడుగులు తీసేసి మూడు అడుగులు మూడు అడుగులు పెట్టాం. అంటే కాలువ కాకుండా పన్నెండు అడుగులు అధికారులు కావాలంటే దాన్ని ఆరు అడుగులకే తీసుకొచ్చా. ఇలా ప్రతిదీ నేను మైన్యూట్గా అధికారులతో మాట్లాడుతున్నాను. కాబట్టి దీనికి అందరూ సహకరిస్తున్నారు. ఆల్రెడీ కెనాల్స్ అన్ని స్టార్ట్ చేశారు. I'm really ఆ విధంగా సహకరించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పార్కులు కూడా పూర్తి అయిపో వచ్చినాయి. ఇంకొక వన్ మంత్ అయితే అన్ని పార్కులు అయిపోతాయి పూర్తిగా. ప్రతి పార్కు, మోడిగోడ తోట పార్క్ కూడా యాక్చువల్గా దాన్ని కూడా లెవెలింగ్ చేశారు. అదేవిధంగా ఇక్కడ దగ్గరలో ఉండే పార్కు దాన్ని ఏమన్నారు, మన క్యాఫేలో ఉండేది
పినాకిని
పెనాకిని పెనాకిని పార్క్, దాన్ని కూడా లెవెల్ చేయమన్నా లెవెల్ చేస్తున్నారు. ఇవైతే పార్కులు అన్నీ అయిపోతాయి. స్కూల్స్ అన్నీ టేకప్ చేసాం. అన్ని స్కూల్స్ని జూన్ ట్వెల్త్కి ఫస్ట్ ఫేజ్ కంప్లీట్ చేస్తాం. డ్రైన్స్, రోడ్స్ కూడా టేకప్ చేస్తున్నారు. అందువల్ల నెల్లూరు ప్రజలకు ఒకటే చెప్పేది, మన ఖజానా ఖాళీ అయింది ప్రభుత్వం వచ్చేటప్పుడు, ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి. అయినప్పటికీ గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క సపోర్ట్తో వన్ బై వన్ ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో అనేకమైన చేశాం. రాబోయే రోజుల్లో మీకు ఏదైతే మాట ఇచ్చాం వాటికంటే కూడా ఇంకా బాగా చేసి నెల్లూరు సిటీని వన్ ఆఫ్ the best సిటీగా చేస్తామని నెల్లూరు ప్రజలకు తెలియజేస్తాను. Thank you.
Sona.